నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome back to our channel. Thumbnail అయితే చూసిరు కదా దోస్తులు, ఇదైతే నాకు ఒక స్పెషల్ vlog అని చెప్పచ్చు. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నా ఇటువంటి ఒక vlog తీయాలి, family అందరితోని కలిసి ఒక వీడియో తీయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. ఫైనల్ ఇవ్వాలని అయితే కుదిరింది. వీడియోనైతే మస్తు ఉంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి. చూసి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకుర్రి. ఇక్కడనైతే స్పెషల్ అని చెప్పినా కదా, స్పెషల్ అన్నప్పుడు నాన్ వెజ్ అయితే ఉండాలి కదా, అందుకోసమే చికెన్ను ఇంకా పూరీలు అయితే చేస్తున్నా. సో నాకైతే చికెన్లకి పూరీలు అంటేనే ఇష్టం, చపాతీ కంటే ఎక్కువ మంది చపాతీ ఇష్టపడతారు. ఇక్కడనైతే మా బాబు, మా అక్క వాళ్ళ బాబు, నేను ఈ వరకు ఫుల్ వీడియోస్లో అలా చూపెట్టిన, మీకు తెలిసే ఉంటుంది కదా. ఇక వంటలు అయితే రెడీ అయిపోయినాయి దోస్తులు. ఏమేమి వంటలు చేసినా అనేది అయితే చూడుర్రి. ఇంకా ఫస్ట్ అయితే వేడి వేడిగా రైస్ వండిన, ఇంకా చికెన్ కర్రీ. ఎంతమందికి చికెన్ అంటే ఇష్టం? నాకైతే చికెన్ అంటే ఇష్టం మటన్ కంటే. ఇంకా పూరీలు, కళ్ళు. కళ్ళు అయితే మా తెలంగాణలో ఈత కళ్ళు, తాటి కళ్ళు అయితే ఫేమస్ అనుకోర్రి. ముక్కున్నప్పుడు ఇది మాత్రం కంపల్సరీ ఉండాల్సిందే. ఏ ఫంక్షన్ అయినా కానీ ఖచ్చితంగా మా సైడ్ అయితే ఈ కళ్ళు అయితే ఉంటాయి దోస్తులు. ఎంతమందికి ఈ కళ్ళు అంటే ఇష్టం అనేది అయితే కామెంట్ చేయర్రి, ఓకేనా దోస్తులు? ఇంకా ఇప్పుడైతే తినాలి, టైం అయితే బాగా అవుతుంది, టెన్ టెన్ థర్టీ అట్లా అవుతుంది. సో సిస్టర్స్ వచ్చిర్రు. నిన్నటి vlog చూసిర్రు కదా దోస్తులు, నిన్న ఆ సిస్టర్ వచ్చిందని చెప్పిన కదా. సో నిన్నటి vlog కంటిన్యూషన్ అన్నట్టు ఈ వీడియో, ఇది నెక్స్ట్ డే vlog. ఇక ఇంకో అక్క వచ్చింది ప్రొద్దున. ఇప్పుడైతే అమ్మకి మొక్కుకుంటున్నాం అన్నట్టు, ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అందరం అమ్మకి మొక్కుకోవాలని. అంటే నాన్ వెజ్ వండుకున్నప్పుడు మా సైడ్ అయితే పెద్దవాళ్ళకైతే కంపల్సరీ అయితే మొక్కుకుంటాము, ఎప్పుడో ఒకసారి, ఎప్పుడు కాదు కానీ ఎప్పుడో ఒకసారి అయితే ఖచ్చితంగా మొక్కుకుంటాము. ఎందుకంటే వాళ్ళు కూడా ఆశపడతారు కదా, సో అందుకే మొక్కుకుంటాం అన్నట్టు. ఇక అందరం కలిసి ఉన్నప్పుడు మొక్కుకుంటే బెటర్ కదా అని ఈరోజు మొక్కుకున్నాం అన్నట్టు అమ్మకి. నాకైతే మస్తు హ్యాపీగా ఉంది. సో అందరితోని family అందరితోని కలిసి తినడం అంటే ఎప్పుడో ఒకసారి, ఎప్పుడైతే కుదరదు కదా. సో తిన్నప్పుడైతే మంచిగా హ్యాపీగా అందరితో మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటా తింటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా దోస్తులు. కానీ అయితే మా అక్క వాళ్ళ బాబు, పెద్ద బాబు, చిన్న బాబు. ఆ చిన్నోడైతే కనిపిస్తే కానీ పెద్దోడైతే హాస్టల్లో ఉంటాడు, ఎక్కువ ఇంటికన్నా అయితే ఉండడు. సో ఎక్కువ రాడు అన్నట్టు ఇక్కడికి. అందుకోసమే మీకైతే పరిచయం చేస్తున్నా. ఇంకిద్దరైతే ఉన్నారు, వాళ్ళైతే రాలేదు. ఇవాళనైతే ఫుల్ గాల్పు దుమారము, వాన. ఇప్పుడు టైం అయితే ఒకటి అవుతుంది. సడన్గా మంచిగానే ఉంది, సడన్గా గాల్పు వాన అయితే స్టార్ట్ అయింది. ఇంకా అలానే మళ్ళీ ఎండ కూడా కొడుతుంది. మస్తు అనిపించింది. ఎందుకంటే నిన్న మొన్న ఫుల్ ఎండలు కొట్టినాయి కదా, ఇవాళ వర్షం కొట్టే వరకు అయితే చల్లగా మంచిగా అనిపించింది. కానీ రేపైతే ఎంత వేడి ఉంటుందో ఎంత ఉడుకుతుందో తెలియదు. ఆ వానకంతే అచ్చి మురిపించిపోతుంది.
ఇక వాన కొడుతుంది కదా, అందుకోసమే వేడి వేడిగా చాయ్ అయితే పెడుతున్నా. బయట వర్షం, అందుకోసమే చల్ల చల్లటి వాతావరణంలో వేడి వేడి చాయ్ తాగితే సూపర్ ఉంటుంది కదా దోస్తులు. సో అందుకోసమే ఇంతే దోస్తులు, ఈ రోజైతే ఇక నాకు ఇట్లా గడిచిపోయింది, బిజీ బిజీగా డే అంతే ఇట్లా గడిచిపోయింది అన్నట్టు. ఇక ఈ వీడియోనైతే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇర్రి, లైక్ ఇచ్చి వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే అయితే అస్సలు మర్చిపోకుర్రి దోస్తులు. ఓకేనా? Thank you for watching. Bye.